Vishnu, so Vishnu is very close buddy. నాకు నీ దగ్గర చాలా తెలుసుకోవాలని పర్సనల్ అడగాలి. అసలు ఆ లాంగ్వేజ్ ఏంటి, అసలు ఎక్కడ కనుక్కున్నావు, అసలు ఎవరు కనిపెట్టారు అది? అది బాహుబలిలో కిల్క్ లాంగ్వేజ్ కంటే చాలా విచిత్రమైన టైమింగ్ అది. అసలు ఏంటి, అసలు అదేంటో తెలుసుకోవాలి అంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను నేను, అసలు ఎలా వచ్చింది ఆ ఐడియా అనేది. సో ఒకసారి పర్సనల్గా కలుస్తాను, కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయి నాకు, కొద్దిగా క్యూరియస్గా ఉన్నాను నేను. అండ్ అలాగే విష్ణు గురించి ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను. అండ్ నాకు విష్ణు కామెడీ టైమింగ్ చాలా ఇష్టం. నాకు అప్పట్లో రాజేంద్ర ప్రసాద్ గారు, నేను చిన్నప్పుడు చూసిన హీరోలో రాజేంద్ర ప్రసాద్ గారు నాకు చాలా ఇష్టం. ఒకవైపు స్టార్ హీరో సినిమాలు ఎక్స్ట్రాడినరీగా బ్లాక్ బస్టర్ అవుతుంటే, ఒక చిన్న స్లీక్ ఫిల్మ్తో తీసుకొచ్చి ఎక్స్ట్రాడినరీగా హిట్ కొట్టి రెవెన్యూ సెరగ కొట్టేవారు. నాకు తెలిసి నేను చాలాసార్లు చెప్పాను విష్ణుకు అంత పొటెన్షియల్ ఉంది. So Vishnu keep going. So ఫ్యూచర్లో ఖచ్చితంగా నీ టైమింగ్ని నేను కూడా వాడుకుంటాను ఏదో ఒకసారి. So definitely will work together any time soon. And congratulations and all the best. అలాగే టీం అందరికీ, పనిచేసిన వాళ్ళందరికీ, డైరెక్టర్ కార్తీక్ని మేము అనుకోకుండా కలిసాం, దాని గురించి చెప్పొద్దు. వాసు గారికి నాకు విష్ణుకు తెలుసు, అదొక ట్రాక్, ఆ తర్వాత మాట్లాడుకుందాం. So Karthik, welcome to Tollywood. So all the best and keep going. And అలాగే యాక్ట్రెస్ కేతిక అండ్ ivana, తను ఇక్కడ లేదనుకుంటే ఈరోజు, తనకు కూడా నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. అండ్ సైగ చేస్తున్నావు అంటే మాట్లాడొద్దా నీ గురించి? క్లోజ్ పెట్టండి కిషోర్, క్లోజ్ పెట్టండి కిషోర్, క్లోజ్ పెట్టండి. ఏంటి ఎందుకు మాట్లాడతా, చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, అరే రిస్క్ తీసుకుంటా నేను. So Kishore, so after long time నీకు కూడా ఒక మంచి విపరీతమైన పేరు వచ్చి, నీకు కూడా హీరోతో పాటు నీకు అది చెప్తా, వస్తా వస్తా సార్, అది మీరే చెప్పాలి, మీరు మిమ్మల్ని అడుగుతున్నాను నేను. మైక్ అరవింద్ గారికి, ఈ లోపు మైక్ అరవింద్ గారికి ఇచ్చేయండి. సో కంగ్రాట్స్ కిషోర్, ఆ లుంగీ స్టెప్ అయితే అదిరిపోయింది. నేను నిజంగా మీ ఇద్దరు టైమింగ్ అదిరిపోయింది సినిమా అంతా. ఆ రంగీలా డ్యాన్స్ అయితే తిరగ తీసావు. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు చేస్తుంటావు ఇంట్లో? ఫ్యూచర్లో మన ఇద్దరం కలిసి పనిచేయాలి, అది గుర్తుపెట్టుకుని మాట్లాడు.
మైక్ ప్లీజ్. అన్న, మీరు నేను ఇద్దరం ఎప్పుడు ఒకరినొకరు చాలా జాగ్రత్త చూసుకోవాలన్నా, ఎందుకంటే ఇండస్ట్రీ మనకు చాలా ఇంపార్టెంట్. మనం ఇద్దరం కలిస్తే ఆల్మోస్ట్ ఆర్ఆర్ఆర్లో వాళ్ళిద్దరు కలిసినట్టు ఉంటుంది.
అందుకే నేను కొద్దిగా టచ్ అండ్ గోలో వెళ్తా, ఎక్కువ వెళ్ళను. అరవింద్ గారికి ఇచ్చే మైక్, అరవింద్ గారికి ఇచ్చే, అరవింద్ గారికి మైక్ షూర్.
చాలా బాగున్నారన్న ఈరోజు, అంతేగా? షూర్గా?
అరవింద్ గారు, నాకు ఒక డౌట్ అండి. కిషోర్తో నేను చాలా సినిమాలు చేశాను, నా సినిమాలు చాలా చేశాడు. సో ఇప్పుడంటే ఏదో ప్రమోషన్స్ కింద పడి చేసుకుంటున్నాను. అప్పట్లో ప్రమోషన్స్కి కిషోర్ని చాలాసార్లు పిలిచేవాడిని, దా కిషోర్, రా కిషోర్, ప్రేమగా ఆప్యాయంగా, ఒక్కోసారి బాధగా, ఏం కిషోర్ రాబట్ అన్న నాకు ఏం తెలియదన్నా, అన్న నేను కెమెరాల ముందు మాట్లాడలేనన్నా, అన్న నాకు అన్న నాకు చాలా కన్ఫ్యూజ్ అవుతానన్నా, ఇలా చెప్తుండేవాడు. సరే ఇది చూస్తే అసలు ఈ సినిమా మొదలైన దగ్గర నుంచి విష్ణుతో పాటు ఏదో అసలు తను ప్రొడ్యూస్ చేసినట్టు, తను డబ్బులు పెట్టినట్టు మొత్తం తన మీద భుజాల మీద వేసుకొని ప్రమోట్ చేశాడు. అంటే ఏం చేశారు మీరు? ఎక్స్ట్రా రెమ్యునరేషన్ ఇచ్చారా? ఎక్స్ట్రా కేర్ తీసుకున్నారా? అది ఏందో నాకు చెప్తే నేను వెళ్ళిపోతాను సార్, అంతే.
అంటే కథ వినగానే చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు సార్, thank you అని అన్నప్పుడు, ఇది ఒట్టి క్యారెక్టర్ ఇవ్వడం కాదు, ఈ సినిమాని మొదటి రోజు నువ్వు వచ్చి సెట్ దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి ఇది చివరి రోజు సినిమా థియేటర్స్లో నుంచి తీసేశారు అంతవరకు దీన్ని మోసుకెళ్ళాలి నువ్వు. అంటే ఎలాగంటే విష్ణుది నాకన్నా పెద్ద క్యారెక్టర్ కదా, లేదు కొంచెం తక్కువ ఉన్నా కూడా దీన్ని ఈక్వల్ చేసేద్దాంలే, నువ్వు సెకండ్ హీరో కింద నేను మేము ప్రమోట్ చేస్తాం, నువ్వు వెళ్ళిపో అని చెప్పా.
ఓకే, సో అట్లయితే అర్థమైంది కిషోర్, నిన్ను ఎలా తీసుకురావాలంటే ఏ సినిమాకైనా డైరెక్టర్స్ అందరు గుర్తుపెట్టుకోండి. ఒకసారి ఆ రోజు అరవింద్ గారితో ఒక ఫోన్ చేయించి కిషోర్ను దీన్ని నువ్వు మోసుకెళ్ళాలి అని చెప్పిద్దాం. Jokes apart, and love you Kishore.
చాలన్నా, మీకు టైం అవుతుందిగా, షూటింగ్కి వెళ్ళాలన్నా మీరు.
అదే వెళ్తున్నా. సో వన్.